Visakhapatnam Kurmannapalem నుంచి Vizianagaram వెళ్తున్న బస్సులో 99 మంది మహిళలు సహా మొత్తం 130 మంది ఎక్కడంతో బస్సు తీవ్రంగా ఓవర్‌లోడ్ అయింది. ఈ కారణంగా ప్రయాణ మధ్యలోనే బస్సులో మంటలు చెలరేగి ప్రయాణికులు భయంతో బయటకు పరుగులు తీశారు. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ ప్రకటించి తగినన్ని బస్సులు కేటాయించని కూటమి ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల ప్రాణాలను ప్రమాదంలోకి నెడుతున్నారని ఆగ్రహం వ్యక్తమవుతోంది.
ఎక్కడ బయలుదేరింది బస్సు? బస్సు నెంబర్ ఎంత?
AP 31 Z 0254.
ఏ బస్సు అండి నెంబరు?
111B.
111B. ఎక్కడికి?
Vizianagaram.
Vizianagaram. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
130 దాటి ఉన్నారు.
130 మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా? మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
వెనకాల నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ రాదు.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ మీరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.